దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 26 ఈరోజు వాక్య భాగము, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. రోమా 8వ అధ్యాయము 17వ వచనం. నేను కళాశాలలో చదువుచున్న దినముల్లో ఇంగ్లాండ్ యువరాజు ఇండియాకు వచ్చాను. అప్పుడు కాంగ్రెస్ వారు సమ్మె చేయుచుండిరి. ఈ సందర్భములో ఎక్కడను ఏ విందులు పెట్టినను మేము రామని చెప్పుచుంటిమి. మాలో ఒకడు మాత్రము ఆ విందుకు వెళ్ళెను. అతడు తిరిగి వచ్చినప్పుడు అతనితో చేతులు కలపబోతిమి గాని అతడు మా చేతిని ముట్టుకొనలేదు. ఏలయని అడుగగా అతడు, నేను యువరాజుతో చేతులు కలిపితిననెను. ఈ లోకపు రాజుతో చేతులు కలిపి తానెంతో గొప్పగా తలంచెను. మహిమగల రాజుతో యుగయుగములు వాసము చేయుచు ఆయన మహిమ సంపూర్ణతతో నింపబడుట ఎంత ఘనమైన విషయము. ఈ నిరీక్షణయే నన్ను పరమానందముతో నింపుచున్నది. ఆయన మనలను ఏర్పరచుకున్నది ఇందు నిమిత్తమే. మనలను పరలోకము యొక్క సభ్యులుగా చేసి నిరంతరమునకు పరమానందమొసగుటకై మనలను ఆయన ఏర్పరచుకొనెను. Praise the Lord.